అసలు అది నేను అని తెలుసుకుంటే చాలా గొప్ప కదా. అది నేనని తెలుసుకోడు, ఇది నేను అనుకుంటూ ఉంటాడు. ఇది నేను కాదురా, అది నువ్వు అన్న జ్ఞానమును బోధ చేసి అది నేనన్న అనుభూతి కలిగేటట్టు చెయ్యగలిగిన వాడు గురువు. అసలు అది ఉందని ఒకటి తెలిసింది అనుకోండి, ముందు అది ఒకటి ఉంది, అది ఎలా తెలుస్తుంది, ఆ స్థితికి ఎలా పెడతామని అనిపించింది అనుకోండి, అనిపించగానే తెలుసుకోగలిగింది ఇక్కడున్న ఆత్మే, అదే పరబ్రహ్మ. అప్పుడు ఆ ఆలోచన కలగగానే అటు ఎట్లా కదపాలో అట్లా ఆయనే కదుపుతాడు. కాబట్టి అంత గొప్ప పరమార్థమును ప్రకాశనము చేయగలిగిన వారు శంకరాచార్యుల వారు. ఈ పరమార్థం కాకుండా ఎంతసేపు కూడా మేము ఇది చేస్తున్నాం, మీరు రండి, మీరు కూడా యాజమాన్యం తీసుకోండి, మీకు డబ్బులు వస్తాయి, మీకు పిల్లలు పుడతారు, మీకు ఉన్నది కాపాడబడుతుంది, ఇవే కాదు శంకరాచార్యులు వారు మాట్లాడేది. ఉత్తమ కర్మలు మాట్లాడతారు, ధర్మము మాట్లాడతారు, అసలు ఏది తెలియబడాలో ఆ పరమార్థం గురించి మాట్లాడతారు. స్వాత్మ ప్రకాశిక అని ఒక అద్భుతమైన గ్రంథం చేశారు ఆయన. ఆ స్వాత్మ ప్రకాశికలో అంటారు, ఘటావభాసకో భాను ఘటానాశేన నశ్యతి, దేహావభాసక సాక్షి దేహనాశేన నశ్యతి. ఓ కుండ అక్కడ ఉందనుకోండి, ఇది కుండ అని దేనివల్ల తెలుస్తుంది? సూర్యకిరణములు పడుతుంటే. వెలుతురు అక్కడ ఉందనుకోండి, వెలుతురు ఉండడం అంటే సూర్యుడి యొక్క కిరణములు పడ్డాయి, ఆ వెలుగులో సూర్యుని యొక్క కాంతిలో ఇది కుండ అని అర్థమైంది. ఇప్పుడు ఆ కుండ పగిలిపోయింది. కుండ పగిలిపోయినంత మాత్రం చేత సూర్యుడికి ఏమైనా హాని కలిగిందా? సూర్యుడికి ఏమి హాని కలగదు, కుండ పోయినా సూర్యుడు ఉన్నాడు. అట్లాగే శరీరమును ప్రకాశింపచేసేది ఇంద్రియములను, బుద్ధిని, అంతఃకరణ చతుష్టయాన్ని ప్రకాశింపచేసే ఆత్మ మాత్రం ఎక్కడికి వెళ్ళదు, అది అలాగే ఉంటుంది. దానికి కొరత లేదు, అది పోవడం ఉండదు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. అది గాలి చేత కొట్టబడదు, ఖడ్గము చేత నరకబడదు, అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు. అది ఎప్పుడూ అట్లాగే ఉంటుంది. దేహము మారిపోతుంది. కాబట్టి వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని అన్యాని నవాని దేహి. ఒక శరీరాన్ని వదిలిపెట్టేసిన తర్వాత వేరొక శరీరాన్ని పొందుతూ ఉంటాడు జీవుడు. కానీ ఆ జీవ ఆత్మ ఏకత్వం జ్ఞానము చేత తెలిసిందనుకోండి, ఆత్మ అనుభవంలోకి వచ్చిందనుకోండి, అనుభూతిలోకి, కుండ పగిలిపోయినా కుండని తెలియజేసిన సూర్యుడు అట్లాగే ఉండిపోయినట్లు.
శరీరములు పడిపోయినా ఆత్మ మాత్రం అట్లాగే ఉంటుంది. ఆ ఆత్మ నేనన్న భావన కలిగితే పునర్జన్మ లేదు. శరీరము నేనన్న బాధతో బాబోయ్ ఇది పడిపోతోంది, ఇది పడిపోతోంది, ఇది పడిపోతోందని ఎంత ఏడ్చినా అది ఆగేది కాదు. అశోచ్యాన్ అన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ భాషసై గతాసూన కథాసూంశ్యా నాను శోచంతి పండితాహ. అది ఆగమంటే ఆగేది కాదు, దాని గురించి ఏడిచినా అది ఆగదు. అది ఉందని తెలిసినా తెలియకపోయినా ఏడ్చినా ఏడవకపోయినా అది ఉండకుండా పోదు ఆత్మ. అది ఎప్పుడూ ఉండేది. ఎప్పుడూ ఉండేదాని గురించి ఏడవక్కర్లేదు, ఎప్పుడూ ఉండని దాని గురించి ఏడ్చి ప్రయోజనం లేదు. కాబట్టి దేనికి ఏడుస్తున్నావు? నాను శోచంతి పండితాహ. ఇలా తెలిసున్న వాళ్ళు ఎవరు ఇలా ఏడవరే, దేనికి ఏడుస్తున్నావు నువ్వు అని అక్కడ మొదలుపెట్టాడు. నాను శోచంతి, ఏడవద్దు, దుఃఖమును పొందొద్దు అని మొదలుపెట్టి మా శుచాహ ఏడవద్దు అని భగవద్గీత పూర్తయింది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. ఏడవకు, ఏడవకు దగ్గర మొదలెట్టి ఏడవకు దగ్గర పూర్తి చేశారు. అంటే ఏడుపు దేనికి అంటే ఎప్పుడు ఇది పోతుందేమో, ఇది పోతే దీనికి ఉన్నవన్నీ పోతాయి, దాని నుంచి ఇది వేరైపోతుంది, ఇది వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోతే ఏమవుతుంది, ఇది వెళ్ళిపోతుంది కానీ అసలు లోపల ఉన్నది ఎప్పుడూ ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు, అది అలాగే ఉంటుంది. కానీ అది ఒకటి ఉందని అది నేనని నిలబడదు. నోటితో చెప్పినంత తేలిక కాదుగా. ఇప్పుడు ఇవన్నీ చెప్పానని నేను నాకు కానీ అనుభవం ఉందనుకుంటున్నారా? సున్నా, ఏం లేదు. అదే ఉంటే చివరి స్థితికి చేరిపోయినట్టు, ఆత్మజ్ఞానం పొందినట్టు. కానీ మరి దేనికి అంటే అసలు అది ఒకటి ఉంది అని చెప్పి గురువుగారు ఇంత కష్టపడ్డారని తలుచుకుంటే ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు ఏదో ఒక జన్మలో, తప్పకుండా అటువైపుకి నడిపిస్తాడు. కాబట్టి అటువంటిది ఒకటి ఉంది, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? పరమార్ధమును ప్రకాశింపజేస్తున్నారు. అట్లాగే ఆ ఆత్మని తెలుసుకునే ప్రయత్నం చెయ్యకుండా నువ్వు మిగిలినవి ఎంత గొప్ప స్థానానికి వెళ్ళి ఆగిపోయినా మనుష్య జన్మ ప్రయోజనం మాత్రం నెరవేరలేదబ్బాయి అన్నారు. దానికి ఆత్మశ్రీ అనాత్మశ్రీ విగర్హణం అని ఒక గ్రంథం చేశారు ఆయన. అదో అద్భుతమైన గ్రంథం. అందులో ఆత్మ కాని దాని గురించి మాట్లాడారు. దాన్ని నువ్వు పట్టు కూర్చుంటే అది ఉండదుగా. కాబట్టి అసలు దోటి ఉందని నీకు తెలియాలి కనీసం. అది తెలియకుండా పోయేవి ఎన్నైనా ఎంత పెద్ద